స్నానాల గదిలో ఈ 6 వస్తువులు అస్సలు పెట్టకండి. స్నానాలు గదిలో లేదా బాత్రూంలో ఈ 6 వస్తువులు పెట్టకండి. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు, విపరీతమైన పేదరికం అనుభవిస్తారు అని పండితులు చెబుతున్నారు. మనం గృహంలో పూజా మందిరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో స్నానాలు గదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే స్నానాలు గదిని చంద్ర స్నానం అని పిలుస్తూ ఉంటారు. స్నానాల గదికి కూడా మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా సరే వాస్తు శాస్త్రాన్ని అనుసరించే స్నానాలు గదిని నిర్మించుకుంటూ ఉంటారు. వాస్తు శాస్త్రం మన జీవితంలో ఒక ముఖ్య భాగం. ఇల్లు కట్టిన సమయం మన పెద్దలు చెప్పిన వాస్తు నియమాలు పాటించి కడితే ఇంట్లో ఆనందం, సిరిసంపదలు, ఆరోగ్యం వెళ్ళి విరుస్తాయి. ముఖ్యంగా స్నానాల గది విషయంలో వాస్తు పాటించాలి. వంటగది ముందు లేదా పక్కన ఎప్పుడూ స్నానాలు గది ఉండకూడదు. స్నానాల గదిని దక్షిణం, ఆగ్నేయం, నైరుతి దిశలో కూడా ఏర్పాటు చేసుకోకూడదు. ఇది కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. స్నానాల గదికి పెయింటింగ్ వేసేటప్పుడు ఎల్లప్పుడూ లేత రంగుని ఎంచుకోవాలి. గోధుమ, తెలుపు రంగులు స్నానాల గది కోసం మంచివి. స్నానాల గదిలో కుళాయి నుంచి నీరు లేక అవ్వకుండా చూసుకోవాలి. దీనివలన ఆర్థికంగా నష్టపోతారు. ప్రతి స్నానాల గదిలో కిటికీలు ఉండాలి. ఆ కిటికీల నుండి ప్రతికూల శక్తి బయటకు వెళుతుంది. ఆ కిటికీలు కూడా తూర్పు, ఉత్తరం, పడమర వైపు ఉండాలి. స్నానాల గదిలో పొరపాటున కూడా ఈ 6 వస్తువులు పెట్టకూడదు. కాదని పెడితే భార్యాభర్తల మధ్యలో విపరీతంగా గొడవలు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి, లక్ష్మీదేవి ఇంటికి రానేరాదు, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కలిగి ఉంటారు, పేదరికం అనుభవిస్తారు అని పండితులు చెబుతున్నారు. మీ స్నానాల గదిలో పెట్టకూడని 6 వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే మీ స్నానాల గదిలో పెట్టకూడని 6 వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి వస్తువు ఏమిటంటే పగిలిన అర్థము. ఎప్పుడూ కూడా పగిలిన అద్దము స్నానాలు గదిలో ఉంచకూడదు, ఇంట్లో కూడా ఉంచకూడదు. అలా చాలామంది పగిలిన చిన్న అద్దమును ఇంట్లో ఉంటే స్నానాలు గదిలో యూజ్ చేస్తూ ఉంటారు. పగిలిన అద్దాలను పడేయాలి, పగలని అద్దాలను మాత్రమే వినియోగించాలి. లేదంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, పేదరికంలోనికి వెళ్ళిపోతారు. కాబట్టి మీ బాత్రూంలో పగిలిపోయిన అద్దాలు తీసి వెంటనే బయటపడేయండి. చాలామంది పగిలిన అద్దాల్లోనే ముఖాలు చూసుకుంటూ ఉంటారు. అలా చూసుకోవడం వలన ఆర్థిక ఇబ్బందులు విపరీతంగా కలుగుతాయి, భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు వస్తాయి. ఒక 20 రూపాయలు పెడితే మంచి అర్థము వచ్చేస్తుంది. మనం ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు చేస్తూ ఉంటాము. ఒక చిన్న అర్థం కొనుక్కోండి, దాన్ని స్నానాలు గదిలో పెట్టుకుని వాడుకోండి. అంతేకాని పగిలిన అద్దాలను బాత్రూంలో పెట్టుకొని వాడకూడదు. ఒకవేళ తెలియక పెట్టిన వెంటనే ఇక్కడ నుండి తొలగించండి.
ఇక రెండవ వస్తువు ఏమిటంటే కొంతమంది ఆడవారు తల దువ్వినప్పుడు జుట్టు రాలుతుంది కదా, ఆ జుట్టును అంతా దాచి ఒకచోట దాచుకుంటారు. ఆ జుట్టును అమ్మితే చిన్న చిన్న వస్తువులు కానీ డబ్బులు కానీ ఇస్తారు. కనుక ఆడవారు ఊడిన వెంట్రుకలను స్నానాల గదిలో అస్సలు దాచకూడదు. స్నానాల గది చంద్ర స్నానం కాబట్టి వెంట్రుకలను అక్కడ ఉంచకూడదు. ఒకవేళ వెంట్రుకలను అమ్మడానికి దాచుకుంటే వేరే ఎక్కడైనా పెట్టుకోండి, కానీ స్నానాల గదిలో పెట్టకూడదు. స్నానాలు గదిలో వెంట్రుకలు పడిన వెంటనే తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇక కట్టుకున్న మాలిన బట్టలను, మాసిన బట్టలను స్నానాలు గదిలో ఎక్కువ రోజులు ఉంచకూడదు, తీసివేయాలి. కొంతమంది మగవారు టవల్ చుట్టుకునే స్నానం చేస్తూ ఉంటారు. స్నానం అయిపోయాక ఆ టవల్ను అక్కడే విప్పేసి వదిలేస్తూ ఉంటారు. ఆ తడి వస్త్రం తీయరు. 2 రోజులైనా 3 రోజులైనా అలానే వదిలేస్తూ ఉంటారు. దాంతో ఆ తడి వస్త్రం నుండి దుర్వాసన వస్తుంది. అక్కడికి దోమలు ఈగలు వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి తడి వస్త్రాలను బాత్రూంలో ఉంచకూడదు. అలాగే విడిచిన బట్టలను ఎప్పటికప్పుడు తీసేసి ఉతుక్కోవాలి. అంతేగాని 2-3 రోజులు స్నానాలు గదిలో అలా వదిలేయకూడదు. నాలుగవ వస్తువు ఏమిటంటే చీపురు కట్ట. చాలామంది చీపురు కట్టతో స్నానాలు గదిని శుభ్రం చేస్తారు. ఆ చీపురిని స్నానాలు గదిలోనే అలా పెట్టి వదిలేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. శుభ్రం చేసిన వెంటనే చీపురును బయట పెట్టుకోవాలి. అలాగే చీపురు కట్ట లక్ష్మీప్రదం కాబట్టి చీపురును స్నానాలు గదిలో ఉంచితే లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా మీ ఇంటికి రాదు. స్నానాల గదిలో ఉంచకూడని ఐదవ వస్తువు ఏమిటంటే చెప్పులు. చెప్పులు ఎప్పుడు కూడా స్నానాలు గదిలో ఉంచకూడదు. అప్పుడు లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆరవ వస్తువు ఏమిటంటే దస్తబిన్ చెత్తబుట్ట. చాలామంది స్నానాలు గదిలో స్నానం చేసినప్పుడు షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇవన్నీ వేసుకోవడానికి చెత్తబుట్టను పెడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. షాంపూ కవర్లు, సోప్ కవర్లు ఇవన్నీ ఎప్పటికప్పుడు తీసుకుని బయటపడేసుకోవాలి. అన్ని వాడేసిన షాంపూ ప్యాకెట్లు, సబ్బు ప్యాకెట్లు, చెత్తాచెదారం అంతా కూడా స్నానాల గదిలో ఉంచడం మంచిది కాదు. ఎందుకంటే స్నానాలు గది అనేది చంద్ర స్నానం కాబట్టి ఈ ప్లేస్ ను ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యమైన దాంపత్యం కలుగుతుంది. ఇల్లు ప్రశాంతంగా ఉంటుందని మన పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఈ 6 వస్తువులు మీ స్నానాల గదిలో ఉంటే వెంటనే తొలగించేయండి, లేదంటే పేదరికాన్ని అనుభవిస్తారు. ఇక ధనిక వృద్ధుడు తన ఆస్తిని తన ముగ్గురు కొడుకులకు ఎలా పంచాడో తెలిపే కథను తెలుసుకుందాం. ఒక ఊరిలో ధనిక వృద్ధుడు ఉండేవాడు. అతనికి వయసుపై పడటంతో తన ఆస్తిని తన ముగ్గురు కొడుకులకు సమానంగా సమభాగాలుగా పంచి ఇచ్చాడు. కానీ ఒక విలువైన వజ్రపు ఉంగరాన్ని ఎవరికీ ఇవ్వకుండా తాను ఉంచుకున్నాడు. అప్పుడు ఆ కొడుకులు అలా ఎందుకు చేశావు అని అడిగే ప్రశ్నకు అతను ఇలా జవాబు ఇచ్చాడు.
ఆఖరికి నాకు మిగిలిన ఈ వజ్రం నేను మీ ముగ్గురికి కొంత సమయాన్ని ఇస్తాను. ఈ సమయంలో మీరు ముగ్గురు మూడు దిక్కులకు వెళ్లి మంచి పనులు చేయండి. ఆ ముగ్గురు కొడుకులలో ఎవరు నిజమైన మానవతావాదో కనుక్కున్నాకే ఈ వజ్రపు ఉంగరం వారికి దక్కుతుంది అని అన్నాడు. తర్వాత ముగ్గురు కొడుకులు మూడు దిక్కుల్లో వెళ్లారు. తర్వాత కాలం అతివేగంగా సాగిపోయింది. అతను నిర్ధారించిన సమయం ఆసన్నమైంది. ముగ్గురు అన్నదమ్ములు తండ్రి ఇంటికి తిరిగివచ్చారు. ఒక్కొక్కరు తమ మానవతా చర్యలను చెప్పుకోసాగారు. వారిలో పెద్దవాడు ఇలా మొదలు పెట్టాడు. నాన్న విను, ఒక రోజున నా దగ్గరికి ఒక అపరిచితుడు వచ్చాడు. తన ధనాన్ని అంతా నాకు అప్పచెప్పి తను తిరిగి వచ్చేంతవరకు ఆ ధనాన్ని భద్రంగా ఉంచమని కోరాడు. నేను సరే అన్నాను. రాసి ఇచ్చిన పత్రంలా నా మాటను అతను స్వీకరించి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులైనా తర్వాత అతను వచ్చి తన డబ్బును తిరిగి ఇమ్మన్నాడు. ఆ డబ్బుని నేను నా దగ్గర ఉంచుకొని వాడిని, కానీ నేను నిజమైన మానవతావాదిని కాబట్టి ఆ డబ్బుని వడ్డీతో సహా అతనికి అప్ప చెప్పాను. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఈ వజ్రాల ఉంగరానికి నేను అర్హుడనే కదా అని పెద్దవాడు అన్నాడు. దానికి ఆ వృద్ధుడు, కానీ అబ్బాయి, లోకంలో అంతరాత్మలు ఉండే వ్యక్తులు చేసినట్లే నువ్వు కూడా చేశావు, దీనిలో గొప్ప ఏమీ లేదు అని అన్నాడు. ఇక రెండో కొడుకు, నాన్న, నా సముద్ర యానంలో వాన ఉరుములతో పెను తుఫాను చెలరేగింది. ఆ తరుణంలో ఓడ పై భాగం మీద ఒక అమాయకుడు లోతైన సముద్రంలో పడిపోయాడు. ఆ బిడ్డను కాపాడాలని ఎవరు అనుకోలేదు. కానీ నిజమైన మానవతావాదిని కాబట్టి నేను మాత్రం కెరటాలలోనికి దూకి ఒక అమాయకుడైన బిడ్డను రక్షించాను. ఇప్పుడు చెప్పు, నేను యథార్థమైన మానవతా వాడినే కదా? దానికి అతని తండ్రి, మంచి పనే చేశావు నాయనా, నీ జీవితాన్ని నువ్వు లక్ష్యపెట్టక తెగించావు, ఇది చాలా ఘనకార్యమే. కానీ పిరికిపంద కాని వాడు ఎవరైనా సరే అలానే చేసి ఉంటారు అని అన్నాడు. ఇక మూడవ కొడుకు తన అనుభవాన్ని ఇలా చెప్పసాగాడు. నాన్న, నేను గొర్రెల మందకు కాపరిగా ఉండేటప్పుడు చల్లని గాలి వచ్చి నా శత్రువులను నిద్రపుచ్చింది. నిద్రలో ఒకడు ఏటవాలుగా ఉండే చోటుకు దొర్లిపోయాడు. ఇంకా కొంచెం దొర్లితే అతను తప్పక చనిపోయాడు. నేను అక్కడికి అతని ఫోన్ ఇవ్వలేదు. అతను నా శత్రువైనా సరే అతని లేపి ఆ విపత్తు నుండి రక్షించాను అని. అప్పుడు అతని తండ్రి గర్వంగా సంతోషిస్తూ, అబ్బాయి, నువ్వు అత్యంత ఘనమైన కార్యాన్ని చేశావు. శత్రుత్వాన్ని పగను మనసు నుంచి బహిష్కరించడానికి అత్యంత హృదయం అవసరం. కనుక నీవే నిజమైన మానవతా అభిమానివి. నిస్సందేహంగా ఈ ఉంగరం నీకే చెందాలి అని ఆ వజ్రాల ఉంగరాన్ని తన చిన్న కొడుకు చేతికిచ్చి బహుకరించాడు ఆ తండ్రి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.